మన నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక చాట భారతం అంతా ట్వీట్ ఒకటి వేశారు. దాంట్లో ఆయన ప్రథమంగా ఫస్ట్ చెప్పింది ఏంటంటే, Chandrababu నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు మహిళలకి అంటూ. అసలు చదవాలంటేనే ఒక పావు గంట పట్టే అంత ట్వీటు వేశారమ్మా. ఎలా చూడాలంటారు? నిజంగానే Chandrababu నాయుడు గారు మహిళలకు వెన్నుపోటు పొడిచారంటారా?
మహిళలకి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. Chandrababu నాయుడు ఉచిత బస్సు ఇస్తాను అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఏం చేశారు? తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తానని చెప్పేసి వాళ్ళ భార్యతోటి అందరితో ప్రచారాలు చేయించి తర్వాత ఏ ఒక్కళ్ళకే వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కింది. Chandrababu నాయుడు గారు హామీ ఇవ్వకుండానే ఇచ్చిన హామీ కంటే ఎక్కువ చేసిన వ్యక్తి Chandrababu నాయుడు. ఎంతమంది అంటే ఐదుగురు పిల్లలు ఉన్నా కానీ ఐదుగురు పిల్లలకి ఆరుగురు ఉంటే ఒక్కొక్కళ్ళ ఇంట్లో పన్నెండు మందికి కూడా పడినాయి అనమాట ఉమ్మడి కుటుంబాల్లో. అలాగా చేసిన ఘనత Chandrababu నాయుడుకి తగ్గింది. ఆయనకి అసలుకి ట్వీట్ చేయటానికి అసలుకి ఎలాగా మనసు ఒప్పిందో కానీ అసలు ఆ ట్వీట్ చేయటానికి కూడా ఆయనకి సహకరించిందో లేకపోతే ఎవరు ఎవరితో చేయించాడో కూడా నాకు అర్థం కాలేదు. కానీ అది మాత్రం తప్పుడు ట్వీట్ అనమాట. అది
అంటే వెన్నుపోటు అనేది ఎలా చూడాలంటారు? నిజంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచారని మీరు అంటున్నారు, కాదు Chandrababu నాయుడు పొడిచారని ఆయన అంటున్నాడు. వీళ్ళిద్దరిలో ఏ ఏ వాదన కరెక్ట్ అనుకోవాలంటారమ్మా మీరు చెప్పండి అసలు.
అసలు వెన్నుపోటు, గొడ్డల పోటు ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. Chandrababu నాయుడు గారికి ఇలాంటి ఏం తెలీదు. ఎంతసేపటికి ప్రజలని ఎలాగా సు సుభిక్షంగా ఉంచుదామా, మనకలాగా అందరూ కూడా ప్రతి వాళ్ళు క్షేమంగా ఉండాలా అని చెప్పేసి ఎప్పుడు ఆలోచించే వ్యక్తి Chandrababu నాయుడు గారు. ఎందుకంటే పేదవాళ్ళు కూడా ఇప్పుడు పీ ఫోర్ చూడండి, పీ ఫోర్ కూడా అట్టడుగు ఉన్న పేదవాడు కూడా ఏదో ఒక రకంగా అంటే సంపన్నుల దగ్గర నుంచి ఎంతో కొంత గ్యాదర్ చేసి వాళ్ళని ఒక స్టెబుల్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో Chandrababu నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. అదే కాకుండా మన మన రాష్ట్రానికి తెలుగు తెలుగు వాళ్ళు ఒక స్టేజ్లో ఉండాలి. ఆయన ఎప్పుడు ఆలోచించినా కానీ మన AndhraPradesh వాళ్ళు ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి, మన AndhraPradesh ఒక ఉన్నత స్థానంలో ఉండాలని ఆలోచించే వ్యక్తి Chandrababu నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతసేపటికి ఆంధ్ర రాష్ట్రాన్ని దోచేసుకొని ఎక్కడ లండన్లో పెడదామా, ఎక్కడ బెంగళూరులో ప్యాలెస్లు కట్టుకుందామా అని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనమాట. AndhraPradesh కి వెన్నుపోటు పొడిచిందే జగన్మోహన్ రెడ్డి. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన వాడిని కూడా ఒక్కసారి అమాంతం పడేయటానికి కూడా కారణం ప్రజలందరి అంటే ఇవి ఉన్నాయి చూసారా ఫ్లాట్లు కూడా, అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ ఫ్లాట్లు కూడా అతని పేరు అంటే దాంట్లో డాక్యుమెంట్ మీద కూడా ఆయన ఫోటో వచ్చేలా చేసుకున్నాడు అనమాట. జనాలందరికీ భయం వేసింది, ఒక ఒక్కసారిగా భయ భయ ప్రకంపన వచ్చేసి వాళ్ళకి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇంక రేపు పొద్దున మాకు అసలు రాష్ట్రంలో నివసించడానికి కూడా హక్కు ఉంటుందో లేదో అనే భయంతో జనాలందరూ కూడా ఒక్కసారి తిరగరాసేశారనమాట. ఇంకా సిగ్గు రాలేదు ఈ ట్వీట్లు చేయటానికైనా ఈ మాట్లాడటానికైనా జగన్మోహన్ రెడ్డికి.
సరే, ఇప్పుడు ఆయన మీరు ఇందాక ఉచిత బస్సు అన్నారమ్మా, Chandrababu నాయుడు గారు చెప్పింది చేశారు, ఉచిత బస్సు అన్నారు. పదకొండు వేల రెండు వందల యాభై బస్సులు ఉంటే మీకు ఇచ్చిందే అందులో మహా అయితే ఆరు వేల ఏడు వందల బస్సులు మహిళలకు ఇంకేంటయ్యా నువ్వు చేసింది Chandrababu నాయుడు అంటూ మరి జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నారు కదమ్మా.
అసలు ఇప్పటికేనండి ఇన్ని బస్సులు ఫ్రీ ఇస్తే ఆటోలోళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కాక అంటే లగ్జరీ బస్సులు లగ్జరీ బస్సులు ఫ్రీ ఇవ్వాలంటే దానికి ఒక అర్హత, అంటే అర్హత అనేది అంటే ప్రతి వాళ్ళు జర్నీ చెయ్యాలి చెయ్యాలి అంటే మనం ఎక్స్పెన్స్ భరించి ఏసీ బస్సులో ప్రయాణం చేయొచ్చు. అర మనం చేయదలుచుకుంటే డబ్బులు పెట్టి చే చేయొచ్చు కదా. కానీ Chandrababu నాయుడు గారు ఎందుకు మన స్టాండర్డ్స్ పడిపోకూడదు, బ్యాలెన్స్గా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని బస్సులు ఇచ్చారనమాట. అది విజనరీ ఉన్న వాళ్ళు ఆలోచించే విధానం అదనమాట. ఇట్లాంటి వాళ్ళు అన్నీ ఫ్రీ ఇచ్చేసి ఈయన అంటే దాంట్లో కూడా సగం సగం దోచేసుకొని ఇంకొక బెంగళూరులోనో ఇంకొక చోట ఎక్కడో ప్యాలెస్లు కట్టుకునే ఇది చేస్తారనమాట జగన్మోహన్ రెడ్డి.
సాక్షి సాక్షి ఎవరైతే అధినేత ఉన్నారో వైఎస్ భారతి గారి భర్త అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కనేమో ఫ్రీ బస్సులు ఇస్తా అని చెప్పి మహిళలను మోసం చేశారంటూ ఒక పక్కన మాట్లాడుతున్నారు. అసలు ఏకంగా సాక్షిలో అయితే కనుక ఆటో వాళ్ళని భిక్షగాలన చేసిన Chandrababu నాయుడు అంటే అందులో ఒక కథనం నడుపుతున్నారు. వీళ్ళిద్దరి మధ్యలో ఈ తేడా ఎందుకు ఉందంట అనుకోవచ్చు అంటారమ్మా? మరి
మరి అదేనండి, వాళ్ళు డబుల్ యాక్షన్ అంటే ఇదే. ఇప్పుడు ఒక పక్కన మరి బస్సులు ఉచితంగా ప్రయాణం చేస్తుంటే ఆటోల వాళ్ళకి ఇబ్బంది కలుగు కలుగుతుందని వాళ్ళే డ్రామా డ్యూయల్ రోల్స్ అనమాట వీళ్ళు పోషించేది. ఈ డ్యూయల్ రోల్ని ప్రజలందరూ చూసి పదకొండు కాదు ఇంకా ఒక సీటు కూడా అసలు ఒకటి కూడా జగన్మోహన్ రెడ్డి కూడా గెలుస్తాడో లేదో అనేది నాకు మాత్రం అలా అనిపిస్తుంది అనమాట ఈయన డ్యూయల్ రోల్స్ని బట్టి.
మరి ఇలాగే చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి పాతిక వేల కోట్లు ఇచ్చాను, చేయూత కోసం ముప్పై ఐదు వేల కోట్లు ఇచ్చాను, అసలు కోటీశ్వరులను చేశాను మహిళా మనులందరూ నా హయాంలో, Chandrababu నాయుడు వచ్చి వాళ్ళని అసలుకి ఏం పట్టించుకోవట్లేదు అనేది జగన్మోహన్ రెడ్డి వాదన అమ్మ. మరి
జగన్మోహన్ రెడ్డి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు అభయహస్తం అని చెప్పి ఎప్పుడో వాళ్ళ ఫ్యూచర్ కోసం దాచిపెట్టుకున్న ఆరు వందల కోట్ల డబ్బుల్ని అప్పనంగా దోచేశాడు. ఆ విషయం ప్రజలందరికీ తెలుసు.
మరి అదెందుకు చెప్పలేదమ్మా నిన్న?
మరి అవి చెప్పడు కదా ఆయన, ఏదో ఇచ్చిన అరాకొరా చెప్తాడు కానీ అసలు దోచుకునే చెప్పడు కదా మరి. అదే అనమాట జగన్మోహన్ రెడ్డి జగన్ మాయ.
మరి మహిళలను కోటీశ్వరులను చేశారంట నిజమేనమ్మా? అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళలందరూ సుఖ సంతోషాలతోటే ఉన్నారంట బాగా.
మా చుట్టుపక్కల చాలామంది ఉన్నారండి, ఏ మహిళ కూడా కోటీశ్వర్లు అయినట్టు నేను ఎక్కడా చూడలా. ఎక్కడ ఏ మహిళ కూడా కోటీశ్వర్లు అయినట్టు నేను ఎక్కడా చూడలా. డ్వాక్రా డబ్బులు కూడా కట్టలేని స్థితిలో ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు. అవి అవి ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఏదన్నా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవటానికి లోన్స్ ఇచ్చి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశంలో Chandrababu నాయుడు గారు ఉన్నారనమాట.
ఇప్పుడు మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పి మూడు సిలిండర్లు కూడా ఇవ్వకుండా Chandrababu నాయుడు మోసం చేస్తున్నాడు అనేది వీళ్ళు చెబుతున్నారు కదమ్మా. మరి జగన్మోహన్ రెడ్డి అదే చెప్తున్నారు అసలుకి.
మూడు సిలిండర్లు ప్రతి వాళ్ళకి అమౌంట్ పడుతున్నాయి. అది Chandrababu నాయుడు గారు నిన్న ఒకళ్ళ దగ్గర అడిగారు కూడా, మీకు ఇలా ఇస్తే బాగుంటుందా, లేదంటే డైరెక్ట్గా ఫ్రీగానే ఇస్తే, అంటే మీరు డబ్బులు కట్టి తీసుకున్న తర్వాత మీ అకౌంట్లో వేస్తే బాగుంటుందా, లేదంటే మీ అకౌంట్లో వేసిన తర్వాత అవి తీసుకొని ఎలాగ వెసులుబాటుని ప్రజలని అడుగుతున్నారనమాట Chandrababu నాయుడు గారు. అవును, అలాగా
మరి ఎలా చూడాలమ్మా? మరి ఓవరాల్గా చూస్తే కనుక ఈ జగన్మోహన్ రెడ్డి పదే పదే ఆ కూటమి ప్రభుత్వాన్ని ఈ ఈ పథకాలన్నింటినీ విమర్శిస్తూ ఆయన మాట్లాడుతున్న మాటలను అసలు ఎలా చూడాలంటారు?
ఆయన ఏంటంటే ఏదో ప్రజల్లో సానుభూతి వచ్చిద్దని చెప్పి ఏదో మాట్లాడుతున్నాడు, కానీ ప్రజలకి ఫుల్ క్లారిటీ ఉందన్నమాట. దేనికైనా సరే ఫుల్ క్లారిటీ ఉంది. జగన్మోహన్ రెడ్డి జీరోకి దిగిపోయే టైం దగ్గరికి వచ్చిందనమాట.